Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఒకటవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళనే ఉన్నాయా?
ఈ నాలుగు అదొక ఆరు, ఇంకో నాలుగు.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష యాభై ఆరు చెప్పిన.
One lakh fifty six thousand friends. మరి ఒక లక్ష యాభై ఆరుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరి ఫ్యామిలీ
ప్యాపిలి వాసెస్లో. భరోసా బాగున్నాయి సేద్యానికి గెలలు ఇట్లే పోతున్నాయి అంటారు.
బాగున్నాయి. ఇప్పుడు అంటే పోయేది మార్చి కట్టలే.
రైట్, నెంబర్ చెప్పండి నా మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు. ఈ వారం ఎన్ని చేతులు తెచ్చినారు ఇక్కడ మన ఆదోని మార్కెట్ కన్నా?
ఈ జత ఈ జత
ఈ పుల్లవే ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand. వీటికి అప్పుడే బేరాలు జరుగుతున్నాయి. మరి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మార్కెట్ విషయానికి వస్తే ఈ వారం పెద్దగా అయితే సైజులు కనిపించట్లేదు. ఏం చెప్తున్నారు ఇవి?
తొంభై ఎనిమిది చెప్పిన.
నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు గాను. ఏనా పళ్ళు?
రెండు రెండు అన్న.
రెండు రెండే ఉన్నాయా?
రెండు రెండు.
ఎక్కడి నుంచి వచ్చారు?
భాస్కర్ అన్న.
బైచిగేరి వాసెస్లు, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ లేదు, సెల్లు లేదు, నా పాట నెంబర్.
నా నంబర్ తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై ఏడు పదిహేడు పదకొండు.
అవునా? తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై ఏడు పదిహేడు పదకొండు. దూడలు భరోసా బాగున్నాయా?
బాగు బాగుపోతాయి గెల.
బాబోతాయి. ఒకటే ఉండదా మరి?
ఒకటేనా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది దేశపెద్దు. ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదునా?
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు గాను. ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
Family
ప్యాపిలి వాసెస్లా. నెంబర్ చెప్పండి మీరు.
nine four nine four
Nine four nine four six five five two last six five.
five.
మరి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజ్ కాడి కనిపిస్తున్నాయి మనకు. దేశ పెద్దలే, ఇవి కూడా మంచి సైజులోనే ఉన్నాయి. మన ఆదోని మార్కెట్ ఏంటంటే ముఖానికి దేశ పెద్దలు సంతాయి. ఏం చెప్పినాను కాడి?
ఒకటి ఎనభై చెప్తాను.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
వేసా కడమాల పేసా.
రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం నుండి.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది. గిలాల గురించి భరోసా
భరోసా.
లైన్లో ఉన్నాయి ఎద్దులు అయితే.
ఏం చెప్తున్నారు పెద్దనా ఇవి కాడి?
ఇవేనా ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. ఎన్ని జతలు వచ్చాయి మొత్తానికి ఈ వారం? ఇదొక్క జతే. కడిపిలో వాయిస్ అసలు నెంబర్ కావాలంటే ఇందులో లింక్లో ఉంటుంది, పెద్ద నోటే లేదన్నమాట. వెళ్ళిపోతాం ముందుకి.
నలభై ఐదు చెప్తాను.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు కానీ. ఈ రెండు జతలు ఒకరు సపరేటా?
రెండు జతలు మనవే.
రైట్. ఇంతకుముందు అవి వివరాలు సేకరించాం కదా, ఈ కాడి కావాలన్నా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. భరోసా బాగున్నాయి కదా.
రాసు పనికి నెంబర్ వన్.
రైట్. ఏనా ఎవరు మేన?
మనమేనా మనమే పల్లారు రూపాయలు ఒక కాయలతో ఉన్నాయి.
ఏనా పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళలో. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు
One lakh fifteen thousand plus. మరి రెండు కూడా ఆరు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి పళ్ళు వరుస కిలారి కోడెలు అని చెప్పుకోవచ్చు. వన్ లాక్ ఎంత? లక్ష పదహైదు, ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు.
పదహైదు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్మిగనూరు
పక్కన పల్లెనా ఎమ్మిగనూరు అనేది?
ఆలర్వి ఎమ్మిగనూరు పక్కన.
అవునవునా. నెంబర్ చెప్పండి మీది.
ఏ నెంబర్ చెప్పు శనే. నాది లేదు, నా చెల్లి ఇంటికాడ లేదు.
ఉందా లేదా?
ఆ పిల్లాడు
కానీ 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 గెలలైతే బాగుపోతున్నాయి కదా. సరే రైట్.
ఆడ ఏమిటి
ఓయ్
వానంతు వేరే.
ఏం చెప్పినారు కాడివి?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు. కానీ ఏనా పళ్ళు ఉన్నాయి రెండు కలిపి?
వచ్చి మంచి నోడు చెప్పి.
నాకేం బామర్దులు వాళ్ళకి ఏం కావాలి?
అదే మరి.
బాబు బామర్దులు అంటా వాళ్ళు ఏమని ఒకరు కన్ను కొడతారు, ఒకరు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి ఇరవై చెప్తా.
ఒకటి ఇరవై ఐదు.
నంబరా తొమ్మిది ఐదు నాలుగు రెండు తొమ్మిది ఎనిమిది ఒకటి ఒకటి ముప్పై ఐదు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు తొమ్మిది ఎనిమిది ఒకటి ఒకటి లాస్ట్ ముప్పై ఐదు. ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇంతకుముందు ఫస్ట్ వివరాలు సేకరించినవి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏనా పట్టలేదు ఏమి ఖాళీ?
ఖాళీ వారు.
ఏం చెప్పిన కాడి?
ఒకటి నలభై చెప్పాను.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను కనిపిస్తున్నాయి కదా కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
నలభై ముప్పై ఎవరు వద్దు చెప్పు. చెప్పాడు నాన్నగానే. అడిగితే ఒకరే అడిగేది, ఇద్దరు అడిగలరు.
కాదు, ఒకడే అడిగారు పయ్యల బెందులో దానికి ఎదురు లేవు. లోపల చెప్ప అంటే ఒకటి లోపల చెప్ప అంటే
ఐదు లోపల ఆతున్నట్టు నువ్వు ఒకటి లోపల నువ్వు అంటున్నా.
ఏ ఆ ఎవరు?
ఇరవై పైన అంటాడా, అయిపో ఒకటి పైన అంటారా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి ముప్పై ముప్పైనా? One lakh thirty thousand friends. మరి లక్ష ముప్పైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కౌతాలం వాయిస్ రైతులేనే?
రైతులే.
ఏనా పళ్ళ పళ్ళలో ఉన్నాయా కలిపినాయా?
నాలుగు నాలుగు ఉండవు, నాలుగు నాలుగు బళ్ళు ఉండవు, రెండు నాలుగే ఉండాలి.
రెండు నాలుగు ఉన్నాయా? రైట్. ఎక్కడి నుంచి? కౌతాలం పక్కన పల్లెనా కౌతాలమేనా?
పోతడమే.
రైట్. నెంబర్ చెప్పండి మీది. Eight six
Double eight five seven six zero eight zero.
double eight five seven six zero eight zero. భరోసా ఉన్నాయా గిలాలకి? ఈ విధంగా కనిపిస్తుంది నాకు కాడైతే. వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది.
దానికి ఇస్తే దాని లక్షణం అవుతుంది.
ఏం బలంగా పట్టినావా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై ఒకటి, వన్ లాక్ ఫార్టీ వన్ థౌజండ్గా చెప్తున్నారు. భరోసా బాగా గిలాలు?
రెండు పక్కల
రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోసుకి.
కోసికి వాచ్.
మనం చెప్పినట్లు తీసుకో.
నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా నలభై మూడు సున్నా
తొంభై ఏడు సున్నా నలభై మూడు సున్నా
డబల్ నాలుగు ఇరవై తొమ్మిది.
డబల్ నాలుగు ఇరవై తొమ్మిది.
ఎంత ఇది చేస్తావు
రైట్.
ఒకరి మాట నువ్వు అదే నువ్వు ఎప్పుడు.
ఎంత?
One forty.
One lakh forty thousand plus మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీవే మీవే ఇద్దరు కలిసి ఎక్కడి నుంచి వచ్చారు?
కాదని
ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఆదరణ వాసిస్తున్నారు. గిరాలు బాబోతున్నాయా?
ఇక్కడ బాబు వ్యాపారస్తులు.
వ్యాపారస్తులా? ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
ఇదొక్క జత.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై యాభై రెండు యాభై రెండు
తొంభై డెబ్బై యాభై రెండు
అరవై తొమ్మిది పద్నాలుగు అరవై.
అరవై తొమ్మిది పద్ పద్నాలుగు అరవై. రైట్ ఫ్రెండ్స్, మరి అమ్ముడు పోయినట్టు ఇవి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, మరి పెద్దగా అయితే ఏం కలవలేదు. కొన్ని పలు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల వివరాలు మొత్తం వీడియో ఉదయాన్నే సేకరించి కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.